హాయ్ అన్న రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానన్న. సో ఈ విధంగా మీరైతే మంచి సపోర్ట్ అయితే అందించండి. మీ ముందుకు నేను మంచి మంచి కంటెంట్తో పాటు మంచి టెక్నికల్స్ అనేది తీసుకురావడం జరుగుతుంది. సో ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియోలో అనేది ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందన్న ఖచ్చితంగా అయితే. సో ఏ సమయంలో రైతులకి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ ఏమైతే అన్న అవసరం ఉంటుందో ఆ దానికి సంబంధించి అయితే ఈ వీడియోలు అనేది చేయడం జరుగుతుంది. మీరు ఈ విషయం గమనించుకోగలరు రైతులైతే. సో ఇప్పుడు మనకు ప్రధానంగా ప్రతి ఒక్కరైతే ఇప్పుడు మిరప విత్తనాలు అనేది వేయడం జరుగుతుందన్న. సో ప్రతి కొంతమంది వేసినారు విత్తనాలు అనేది. సో ఇప్పుడు చాలామంది అయితే వేస్తున్నారు. సో మిరప నారు విత్తనాలు అనేది వేసినప్పటి నుంచి మంచిగా నారు పెరుగుదల అయ్యేంత వరకు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తిగా చెప్పడం జరుగుతుంది. సో మనం అనేది విత్తనాలు అనేది వేసేటప్పుడు గడ్డి అయితే ఎక్కువ తక్కువ పడుతుందో ఆ ప్లేస్లోనైతే మనం విత్తనాలు అనేది వేసుకోవాలి. భూమి అనేది మంచి సారవంతమైన నేలలో వేసుకోండి విత్తనాలు అనేది. ఎందుకంటే ఇసుక నేలలో మనం విత్తనాలు అనేది వేసుకుంటే మనకు నారు అనేది ఎదుగుదల అనేది తక్కువ ఉంటుంది. సో మనకు రావడం వేయడానికి కూడా స్లో అనేగా స్లో ప్రాసెస్లో అనేది ఉంటుందన్న. సో మంచి నేలలో అయితే వేసుకోండి. సో మనం విత్తనాలు అనేది వేసిన తర్వాత మనకు ఈ ఎనిమిది నుంచి పది రోజులు అనేది మనకు మొలకెత్తడానికి టైం అయితే పడుతుందన్న ఖచ్చితంగా అయితే. సో ఆ టైంలో మనకు పది ఎనిమిది నుంచి పది రోజులకు మనకు పూర్తిగా అనేది నా మొలకెత్తడం రాతుంది విత్తనాలు వేసిన పది రోజులకు. సో అప్పుడు మనకు ప్రధానంగా మిరప నారుమడిలో వచ్చే సమస్య ఏంటంటే ఈ కలుపు సమస్య అనేది ఉంటుందన్న. సో మనకు పన్నెండు రోజుల దశలో అనేది ఖచ్చితంగా అయితే కలుపు మా తీసుకోండి అన్న. సో ఎందుకంటే కలుపు సమస్య అనేది ఎక్కువైతే మనకు ఈ నారుమడిలో అనేది పురుగు సమస్య అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో అది గమనించుకొని మీరు అయితే ఖచ్చితంగా అయితే కలుపు కూలీల ద్వారానే తీయించండి అన్న. సో కలుపు అనేది ఎక్కువగా పడింది అని మీరు ఎలాంటి గడ్డి మందులు అయితే హెర్బిసైడ్స్ అయితే వాడకండి నారుమడిలో వచ్చి, దయచేసి చెప్తున్నా. సో నారు చనిపోయే వేడి అనేది ఎక్కువై నారు చనిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అయితే మీరు కలుపు అనేది కూలీల ద్వారా తీయించండి, ఎంత ఖర్చు అయినా పర్లేదన్న. సో దయచేసి ఈ విధంగా చేసుకోండి. సో ఈ కలుపు తీసిన తర్వాత కలుపు అనేది వెంటనే తీసుకోవాలి, ఎందుకంటే మనకు ఆ గడ్డి ద్వారా మనకు పురుగు సమస్య అనేది వస్తుంది కాబట్టి ఈ కలుపు తీయించుకుంటే మంచిగా ఉంటుందన్న. సో కలుపు తీసిన తర్వాత మనకు పన్నెండు నుంచి పదమూడు రోజుల దశలో ఉన్నప్పుడు మనము ఈ యొక్క స్ప్రేయింగ్ అనేది చేసుకోవాలన్న. సో ఎందుకంటే మనము తడులు అనేది ఎనిమిది రోజులు ఎనిమిది నుంచి పది రోజుల పన్నెండు రోజుల వరకు తడులు అనేది కడుతూనే ఉంటాం ఎక్కువగా. సో అప్పుడు మనకు కొంచెం మొక్కలు అక్కడ చనిపోయే అవకాశం ఉంటుంది, ఏదో కుళ్ళుడు సమస్య, ఫంగిసైడ్స్ సమస్యలు అనేది వస్తుంటాయి. సో అప్పుడు మనకు ఈ ఫంగిసైడ్స్ సమస్యలు రాకోకుండా ఒక స్ప్రే అనేది చేసుకోవాలి. అది ఏంటంటే ఈ మెటలాక్సిల్ అనే టెక్నికల్తో ఉన్న ఈ రిడోమిల్ గోల్డ్ అనేది స్ప్రే చేసుకోండి అన్న ప్రతి ఒక్కరైతే. ఈ రిడోమిల్ గోల్డ్ అనేది మనకు మొక్కలు అనేది కుళ్ళకు కుళ్ళ తెగులకు మామూలు అనేది నారు అనేది మనకు చనిపోకోకుండా ఈ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అనేది స్ప్రే పనిచేయడం జరుగుతుంది ఈ రిడోమిల్ గోల్డ్ అనేది. సో మనకు దీని ప్రైస్ వచ్చి మనకు ఒక ట్యాంక్ గాను ఒక ఎనభై నుంచి వంద రూపాయల మధ్యలో అనేది ఉంటుంది. సో ఈ విధంగా అయితే తీసుకొని వచ్చి స్ప్రే చేసుకున్న ఖచ్చితంగా అయితే మొదటి స్ప్రే అనేది ఈ naarumadiలో ఇదైతే చేసుకోండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మీరు నారుకు అనేది ఎలాంటి సమస్య అనేది ఉండదు. సో ఇప్పుడు నేను ఈ మీకు ఈ వీడియోలో చూపిస్తున్న నారు వచ్చి మనకు ఇది పదహైదు రోజుల నారు అన్న. సో ఈ విధంగా అయితే ఉంది నాది. సో ఈ నేను ఈ ఒక స్ప్రే అనేది దీంట్లో చేశాను ఇంతకుముందే ఫస్ట్ స్ప్రే అనేది, ఇప్పుడు రెండో స్ప్రే అనేది కూడా చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నా naarumadiలో చూసుకున్నట్లయితే లైట్గా దోమ సమస్య అనేది ఉంది. దో దోమ అలాగే మనకు తెగులు సమస్య అనేది కూడా రా రాకోకుండా ఉండడానికి నేను తెగులకు కూడా మళ్ళీ ఇంకో స్ప్రే అనేది చేయడం జరుగుతుంది. అది వచ్చి మనకు ఈ జంపు అండ్ నే నేటివ్ బేర్ వాళ్ళది జంపు నేటివ్ ఈ రెండు కాంబినేషన్లో అయితే స్ప్రే చేయాలనుకుంటున్నాను. సో ఎందుకంటే మనకు ఈ తెగులు సమస్య అనేది మనకు నార్మల్లో దరిదాపుల్లో కూడా రాకోకుండా చూసుకుందామని. సో ఈ విధంగా అయితే నేను స్ప్రే చేస్తున్నాను రెండు స్ప్రేలు. మీకు ఏమైనా పురుగు సమస్య అనేది ఉంటే మీరు ఈ డవ్ అగ్రో సైన్స్ వాళ్ళది ట్రేజర్ అయితే వాడండి జంపు తీసేసి. సో పురుగు సమస్య లేకోకుంటే జంపునైతే తీసుకోండి. ఈ విధంగా అయితే కాంబినేషన్లో అయితే తీసుకొని వాడుకోండి. నార్మల్లో అయితే మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రధానంగా మనం ఇంకో సమస్య ఏమంటే మనం నీళ్లు కట్టిన తర్వాత ఈ బెడ్లను అయితే చివరి దశలో లాస్ట్లో ఓపెన్ చేసి అనేది ఉంచండి అన్న. సో ఓపెన్ చేసి ఉంచితే మనకు ఎలాంటి తెగులు సమస్య, నారు చనిపోవడం అలాంటి సమస్యలు అయితే ఉండవు. సో మనం క్లోజ్ చేసి పెట్టామనుకో నీళ్ళు అనేది ఎక్కువగా అక్కడే వాగి ఇంకిపోయి తెగుళ్ళ సమస్య చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ విధంగా అయితే చేయండి ప్రతి ఒక్కరైతే. సో ఇంతటితో ఈ naarumadi గురించి మీకు పూర్తి సమాచారం అనేది అందించడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.